అన్ని రకాల పోషకాలు సరిగ్గా అందితేనే శరీరంలోని వ్యవస్థలన్నీ సమర్థవంతంగా పనిచేస్తాయి. అందులోనూ కొన్ని రకాల పోషక పదార్థాలు అందకపోతే సమస్యలు మరింత ఎక్కువగా ఉంటాయి. మన శరీరంలో ఎన్నో రకాల జీవక్రియలు వాటిపై ఆధారపడి ఉండటమే దీనికి కారణం. అలాంటి అత్యంత ముఖ్యమైన వాటిలో విటమిన్ B12 ఒకటి. దీని లోపం వల్ల ఎన్నో సమస్యలొస్తాయి. మాంసం, చేపలు, గుడ్లు, పాలలో విటమిన్ B12 ఎక్కువగా లభిస్తుంది. అందువల్ల శాకాహారుల్లో విటమిన్ B12 లోపం ఎక్కువగా కనిపిస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మూడ్ స్వింగ్స్ అంటే ఎప్పటికప్పుడు మూడ్ మారిపోవడం వంటి మానసిక సమస్యలు ఏర్పడతాయని హెచ్చరిస్తున్నారు. విటమిన్ B12 లోపం వల్ల నోటి సమస్యలు ఎక్కువగా బాధిస్తాయి. చిగుళ్ల నుంచి రక్తం కారడం, నోటిలో అల్సర్లు, నాలుక వాపు, ఎర్రబడటం వంటి ఇబ్బందులు తలెత్తుతాయి. విటమిన్ B12 లోపం మహిళల్లో వంధ్యత్వంకి దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు. పిల్లల కోసం ప్రయత్నిస్తున్న వారు దీని లోపం తలెత్తకుండా చూసుకోవాలని స్పష్టం చేస్తున్నారు. విటమిన్ B12 లోపం వల్ల నాలుక వాపు, దానిపై ఉండే టేస్ట్ బడ్స్ దెబ్బతినడం, ముక్కులో వాసన చూడగల భాగం వాపు వల్ల రుచి, వాసన చూసే శక్తి తగ్గిపోతుందని నిపుణులు అంటున్నారు. అలాగే రక్తంలో హీమోగ్లోబిన్ స్థాయిలు తగ్గి నీరసం, చర్మం కళావిహీనం కావడం, తలనొప్పి వంటి లక్షణాలు తలెత్తుతాయని అంటున్నారు. ఈ లోపం ఎక్కువ కాలం కొనసాగితే నాడీ వ్యవస్థ పైన కూడా ప్రభావం చూపుతుందని హెచ్చరిస్తున్నారు. చేతులు, కాళ్లల్లో తిమ్మిర్లు, నిలకడ కోల్పోవడం వంటి సమస్యలు కూడా B12 లోపం వల్ల వస్తాయని నిపుణులు అంటున్నారు. అంతేకాదు, గందరగోళం, మతిమరుపు వంటి ఇబ్బందులు కూడా వస్తాయని హెచ్చరిస్తున్నారు. B12 లోపం వల్ల అంగస్తంభన సమస్య, వంధ్యత్వం వంటి సమస్యలు కూడా తలెత్తుతాయని, విటమిన్ B12 సరిపడా అందేలా చూసుకుంటే సమస్యలు తగ్గిపోతాయని వివరిస్తున్నారు. విటమిన్ B12 లోపం వల్ల రావచ్చని పేర్కొన్న లక్షణాలు ఇతర వ్యాధులు, ఆరోగ్య సమస్యలతోనూ వచ్చే అవకాశం ఉంటుందని నిపుణులు అంటున్నారు. తగిన వైద్య పరీక్షలు చేయించుకుంటే అసలు సమస్య ఏమిటో తెలుస్తుందని, తగిన మందులు వాడితే ప్రయోజనం ఉంటుందని చెబుతున్నారు. ఆహారంలో మార్పులు చేసుకోవడం, మందులు వాడటం అనేది వ్యక్తుల శారీరక స్థితిని బట్టి ఉంటుంది. వైద్యుల సూచన మేరకే వ్యవహరించాలని స్పష్టం చేస్తున్నారు.